ఏపీలోని ప్రజల సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూ ముందుకు వెళ్తున్నారు ప్రతిపక్ష నేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ ప్రజా సమస్యలు ఉన్నా ఆగమేఘాల మీద వెంటనే స్పందిస్తున్నారు. అధికార టీడీపీ ప్రభుత్వ అవినీతి పాలనను, వైఫల్యాలను ప్రజల్లో ఎండగడుతున్నారు. మరోవైపు వచ్చే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా బ్రహ్మాస్త్రాలను సిద్ధం చేస్తున్నారు జగన్. ఈ క్రమంలో వచ్చే ఎన్నికల్లో జగన్ ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షిస్తూ వైసీపీ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోయినపల్లి శ్రీనివాసరావు వేములవాడ రాజన్నకు కోడెమొక్కు చెల్లించుకున్నారు. ఆదివారం సిరిసిల్లలోని రాజన్న వేములవాడ శ్రీ రాజరాజేశ్వరి సన్నిధిని చేరుకున్న ఆయన తొలుత స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏపీ సీఎంగా జగన్ గెలుపొందాలని వేడుకొన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలు సుభిక్షంగా ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురవాలని, పాడి పంటలు బాగా పండాలని ఆయన స్వామివారికి మొక్కుకున్నారు. శ్రీనివాసరావు వెంట వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి దేవరనేని వేణుమాధవ్, జిల్లా అధ్యక్షులు చొక్కాల రాము, ఏపీ నాయకులు సత్యసాయి ప్రసాద్, అభిలాష్ తదితరులు ఉన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.